అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణానికి చెందినటువంటి భానుకిరణ్ అనే కుర్రాడు పెన్ ఆర్ట్లో సత్తా చాటుతున్నాడు. అంతేకాకుండా హైదరాబాద్, ముంబై, ఢిల్లీ లాంటి ప్రధాన నగరాల్లో ఏర్పాటు చేసినటువంటి ఆర్ట్ ఎగ్జిబిషన్ గ్యాలరీలో సైతం తాను గీసినటువంటి చిత్రాలను రూపొందిస్తున్నారు. అయితే హైదరాబాద్లో నిర్వహించినటువంటి ఆర్ట్ ఎగ్జిబిషన్ గ్యాలరీలో జాతీయ స్థాయి లాంటి ఆర్ట్లతో కలిసి దాదాపు డెబ్బై మందితో కలిసి తన గీసినటువంటి ప్రదర్శన సైతం చేపట్టారు. అయితే అక్కడ మంచి రెస్పాన్స్ రావడంతో ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి గ్యాలరీని ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో ముందుకు దూసుకెళ్తున్నట్లు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో ఆ యువకుడు, ఆ కుర్రాడు భానుకిరణ్ ఉన్నారు. మరిన్ని విషయాలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హాయ్, ఆ, నేను భానుకిరణ్, మాది తాడిపత్రి. ఆ, నేను టెక్ కాలేజ్లో, తాడిపత్రి ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుకుంటూ బీటెక్ని డ్రాప్ అవుట్ అయ్యి తర్వాత నా ఇంట్రెస్ట్ వైజ్గా ఆర్ట్స్లో లయోలా కాలేజ్కి వెళ్ళాను హైదరాబాద్లో. అక్కడ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నా first opportunity Hyderabad art festival నుంచి ఆర్టిస్ట్గా డిస్ప్లే ఫస్ట్ షో అది నా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మస్ట్ ఆర్ట్ ఫెస్టివల్తో కంటిన్యూ అవుతూ, అండ్ ఈ ఇయర్ నా ఢిల్లీ షో తర్వాత ఫస్ట్ సేల్ నా హైదరాబాద్ ఆర్ట్ షో సిరి సీరా నేషనల్ ఆర్ట్ గ్రూప్ షో వల్ల జరిగింది. అండ్ ఇప్పుడు నా నెక్స్ట్ షో షో సతారా, ముంబై సతారాలో మహారాష్ట్రలో ఒకటి జరుగుతుంది. అండ్ నా నెక్స్ట్ షో ఇంకొకటి కోల్కతాలో ఉంది. అండ్ నా major interest pen art works. And pen art అనేది రా ఆర్ట్ వర్క్. సో దాంట్లో నా స్కిల్ ఏమున్నా కానీ పెన్తోనే చూపిస్తాం, బ్లాక్ అండ్ వైట్లోనే స్టోరీస్ని చెప్పాలన్నా అనేది నా వే ఆఫ్ ఇంట్రెస్ట్. సో అలా అని చెప్పి I started work దీంట్లోనే ఎక్కువ పెన్ వర్క్స్లో స్టార్ట్ చేసి ఇప్పుడు నా మేజర్ సేల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ, ఒక హ్యాపీ థింగ్ అది నాకు ఈ ఇయర్తో.
ముఖ్యంగా ఆర్ట్ నీకు ఎలా చిన్నప్పటి నుంచి ఇష్టమా లేకపోతే మధ్యలో వచ్చిందో ఏంటి పరిస్థితి?
ఆర్ట్ అనేది నాకు చిన్నప్పటి నుంచే interest, but family background and my మా ఇంట్లో వాళ్ళు ఇవన్నీ యాక్సెప్ట్ చేసే వాళ్ళు కాదు. బట్ నేను లేదు, ఇది కూడా ఒక ఉంటుంది, ఇలా జరుగుతుంది, నేను లేదు నేను స్టార్ట్ చేస్తాను, చూపిస్తాను, ప్రూవ్ చేసుకుంటానని చెప్పి ఇందులో వచ్చాను. అండ్ నేను నమ్ముతున్నా నేను ప్రూవ్ చేసుకుంటున్నా అని, ఈ ఫైన్ ఆర్ట్స్ కానీ ఒక ఉంది అని. అండ్ నా ఫ్యూచర్ ప్లాన్ వచ్చేసరికి నాకు ఒక సొంతంగా ఆర్ట్ గ్యాలరీ ఓపెన్ చేయాలి ఆంధ్రప్రదేశ్లో అయినా అనేది నాకు ఒక పెద్ద ప్లాన్ ఉంది. దానికోసమే ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అవుతాను అవుతున్నాను. ఇవన్నీ ఎలా చేయాలి, ఏం చేయాలి, బిజినెస్ మోడల్ అంటే ఏంటి, దీన్ని ఎలా నడుస్తుంది బిజినెస్ అనేది, ఇది నా ఫ్యూచర్ ప్లాన్స్. నా ఈ ఫస్ట్ ఆపర్చునిటీ వచ్చిన తర్వాత I was really happy. అక్కడ నా ఫస్ట్ షో అందరి మధ్యలో almost one ninety across India artist, వీళ్ళందరూ టాప్ ఆర్టిస్టులు. అలాంటి వాళ్ళ మధ్యలో నేను ఒక ఫస్ట్ టైం నాకు డిస్ప్లే అది, అలాంటి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇది. అండ్ ఆ తర్వాత తర్వాత ఒక మంచి రెస్పాన్స్తో వెళ్తున్నా ఇప్పుడు ఆర్టిస్టుల మధ్యలో, ఒక పెద్ద అందరి మధ్యలో, పెద్ద పెద్ద వాళ్ళ మధ్యలో జరుగుతున్న దానికి రా వర్క్స్ ఎంతైనా కానీ ఫైన్ ఆర్ట్ అనేది fine art, because like crafts and crafts అయినా ఫైన్ ఆర్ట్స్ అయినా ఆ, చాలా రేర్ దొరికేది. ఇలాంటి కళలు కొంచెం తక్కువగానే డి- తెలుస్తున్నాయి. బట్ ఇది కొంచెం ఇంకొంచెం బయటికి రావాలి మన సైడ్ నుంచి కూడా. రూరల్ ఏరియాస్ నుంచి చాలా మంది మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. ఇంకొంచెం డె అప్రోచ్ మంచిగా ఉంటే ఇది జరుగుద్ది.